ఫ్రెండ్స్, ఈరోజు ఒరిస్సా రాష్ట్రంలోని రాయగడ డిస్ట్రిక్ట్లోని దేవగిరి అనే విలేజ్కి వచ్చానండి. మీకు అక్కడ ఒక కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ మీద ఒక పెద్ద శివాలయం ఉంది. చాలా శివలింగాలు అన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది. అదిగోండి అక్కడ ఒక చిన్న గుడి ఉంది, అక్కడికి వెళ్దాం. ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయండి. గుహలాగా ఉంది, పెద్ద గుహ ఏం కాదు. లోపల ఇలాంటి నిర్మాణాలు ఉన్నాయి. ఇక్కడ నుండి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఆ పచ్చని పొలాలు, ఆ పొలాల మధ్యలో అక్కడక్కడ విలేజెస్ ఉన్నాయండి. అదిగోండి అక్కడ విలేజ్ ఉంది. ఈ రాయగడ డిస్ట్రిక్ట్లో మొత్తం చాలా వరకు ఇలానే ఉంటుంది.
కొండపైన నాకు ఇలాంటి నీటి కుంటలు కనిపించాయండి. లోకల్స్ని అడిగాను, ఇవి చిన్నవేం కావు, చాలా లోతు ఉంటాయి అని చెప్పారు. దూరం నుండే చూస్తున్నాను. ఇదిగోండి ఇలా ఎంత పెద్దదిగా ఉందో ఈ నీటి కుంట, చాలా లోతు ఉంటుందంట.
ఆ కొండ మీద ఎన్ని ఆవులు ఉన్నాయో బాబోయ్, చాలా ఆవులు ఉన్నాయి చూడండి. అంచులోకి వచ్చి కూడా గడ్డి మేస్తున్నాయి. అలా అక్కడ చూడండి ఆవు, ఏమో ఎంత అంచులో ఉంది అది.
ఫైనల్లీ నేను దేవగిరి టెంపుల్కి వచ్చేసానండి. ఇదిగోండి ఇక్కడ పూజారు ఉన్నారు, పూజలు చేస్తున్నారు. లోపల ఎన్ని నాగసర్పాలు ఉన్నాయో చూడండి. ఇది ఇదంతా కూడా గుహలో ఉంటుంది ఈ లొకేషను. చుట్టూ చూడండి వ్యూ. ఇక్కడ చాలా శివలింగాలు, నాగసర్పాలు చాలా ఉన్నాయి. లొకేషన్ చాలా బాగుంది. ఇదంతా కూడా ఓ గుహ. చా లోపల ఎన్ని విగ్రహాలు ఉన్నాయో చూడండి. ఇప్పుడు దేవగిరి టెంపుల్ ఈ గుహ ఉంది కదా, ఈ గుహ మీకు బయట నుండి చూపిస్తున్నానండి. ఇది ఒక పెద్ద కొండ. ఆ కొండని ఈ కొండ లోపల ఇలా ఉంది గుహ. లోపల ఆల్రెడీ మీకు నాగసర్పాలు అవన్నీ చూపించాను. గుహ చాలా పెద్దది, చాలా బాగుంటుంది, తప్పక.